Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా, లేరని మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేస్తున్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు మీ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, సో లేదంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నర్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారా? ఉన్నారా అంటే ఎస్, డెఫినెట్గా ఉన్నారు. The star, four of swords, eight of cups. So డెఫినెట్గా మీ పార్ట్నర్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ చెప్పేది ఏంటంటే అసలేం లేరు, మీరు తప్ప వాళ్ళ ప్రపంచంలో ఇంకో ప్రపంచమే లేదు, మీరే వాళ్ళ ప్రపంచం అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఒకవేళ మీరేమైనా అడిగితే కనుక ఏదర్ సైలెంట్గా అన్నా ఉంటారు, లేకుంటే ఆ మాట తప్పే తప్పించేయడము, ప్రామిసులు లాంటివి చేయమంటే కనుక వాటిని అవాయిడ్ చేయడం ఇలాంటివే చేస్తూ ఉంటారు. అంతగా మీరు ఏమైనా అడిగితే కనుక, ప్రూఫ్స్ లాంటివి ఏమైనా చూపించమంటే కనుక సైలెంట్గా మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే మీ పార్ట్నరు తన లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నా కూడా అది మీకు చెప్పడానికి భయపడుతున్నారా, లేకపోతే అసలు ఎందుకు మీరుండగా రొమాంటిక్ థర్డ్ పార్టీ అనేది వాళ్ళ లైఫ్లో ఉన్నారు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది కూడా చూద్దాం మనం. Five of swords, the world, The strength. So compulsory వాళ్ళు మిమ్మల్ని మోసమే చేస్తున్నారు. ఎందుకంటే ఇటు మీ దగ్గర వాళ్ళ దగ్గర లైఫ్లో వేరే రొమాంటిక్ లైఫ్ పార్ట్నర్ లేరని చెప్తున్నారు. అండ్ మీ పా వాళ్ళ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ థర్డ్ పార్టీ దగ్గర కూడా నా లైఫ్లో నువ్వు తప్ప ఇంకెవరు లేరన్నట్టుగా కూడా చెప్తున్నారు. బట్ ఏంటంటే ఇద్దరిని కూడా తెలివిగా మోసం అనేది చేస్తున్నారు. అండ్ అండ్ వాళ్ళ లైఫ్లో ఇద్దరు కావాలి, ఇద్దరు మీరు కావాలి, అటు వాళ్ళు కావాలి. ఇద్దరిని కూడా వదులుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. సో ఇద్దరిని కూడా బాగా చక్కగా నేను మెయింటైన్ చేయగలను. ఇటు వీళ్ళకి ఏదో ఒకటి చెప్పి మంచిగా చెప్పొచ్చు, అటు వాళ్ళకి కూడా నా లైఫ్లో ఇంకెవరు లేరు, నువ్వు తప్ప నాకు వేరే ప్రపంచమే లేదు, నువ్వు ఉంటే చాలు నా లైఫ్లో అన్న విధంగా మీ పార్ట్నరు ఇటు మీకు మంచిగా కవరింగ్ చేస్తున్నారు, అటు వాళ్ళకి కూడా మంచిగా కవరింగ్ అనేది చేసుకుంటూ వెళ్తున్నారు. ఇద్దరిని కూడా మోసమే చేస్తున్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే వాళ్ళు అంత ఈజీగా దొరికిపోయే రకం కాదనమాట. అంటే అంత ఈజీగా వాళ్ళని వాళ్ళు ఒక తప్పు చేస్తున్నారంటే ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వంద తప్పులు చేస్తూ ఉంటారు. అంతేగాని వాళ్ళ తప్పు బయటికి రాకుండా మాత్రం వీళ్ళు చాలా బాగా వీళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో దానివల్ల వాళ్ళు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు, ఇద్దరిని కూడా నేను ఈజీగా మోసం చేయగలను అండ్ ఇద్దరిని కూడా నేను హ్యాండిల్ చేయగలను అన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో దానివల్ల ఏంటంటే ఇటు మీకు చక్కగా మాటలు చెప్పి, లేదు లేదు నువ్వు తప్ప నా లైఫ్లో ఎవరు లేరు, నువ్వే నా ప్రపంచము, నువ్వు ఉంటే చాలు నా లైఫ్లో ఎవరినీ లేరు, అసలు నిన్ను మోసం చేయాల్సిన అవసరం నాకేముంది, సో నేను ఎందుకు మోసం చేస్తాను అన్న విధంగా మీతో మాట్లాడుతున్నారు. అక్కడ థర్డ్ పార్టీతో కూడా ఇదే సేమ్ డైలాగ్స్, నువ్వే నాకు ఇంపార్టెంట్, నువ్వు తప్ప నాకు ఎవ్వరు అవసరం లేదు, కావాలంటే ప్రామిసులు చేస్తాను, కావాలంటే ఇంకేమైనా చేస్తాను, చూసుకో, కావాలంటే నా ఫోన్ చెక్ చేసుకో, నా మొబైల్ చెక్ చేసుకుని యాప్స్ చూసుకో, సోషల్ మీడియాలో చెక్ చేసుకో అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ సైడ్ నుంచి అంటే కొంత భయ అంటే భయపడకుండా ఉంటేనే వీళ్ళ మీద మీకు నమ్మకం వస్తుంది అన్న ఫీలింగ్ ఉంది. చాలామంది ఏంటంటే బాగా తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే, తెలివైన వాళ్ళు ముఖ్యంగా మీ పార్ట్నర్ లాంటి వాళ్ళు ఏంటంటే భయపడరు అనమాట. ఫోన్ ఇమ్మంటే ఇవ్వకపోవడము, లేకుంటే కాల్స్ చెక్ చేస్తా అంటే ఇవ్వకపోవడము, వాట్సాప్ చాట్ చూపించమంటే ఇవ్వకపోవడము, ఏమన్నా ఉంటే భయపడడం అనేది చేయరు. ఎందుకంటే భయపడితే తప్పు చేశారన్న ఫీలింగ్ మీకు వస్తుంది అన్న విధంగా ఆలోచించుకుని సేఫ్గా వాళ్ళ సైడ్ నుంచి ఏమన్నా ప్రూఫ్లు ఉంటే కనుక ఈ మంచిగా రిమూవ్ చేసుకోవడం, డిలీట్ చేసేసుకోవడం, సేఫ్ హ్యాండ్లో ఉంటూ ఉంటారు ఎప్పుడూ కూడా.
రొమాంటిక్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నా కూడా. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి తెలుసు, సో మీరు ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ఏదో ఒక సిచ్యువేషన్లో తెలిసే అవకాశం ఉంది కాబట్టి అలాంటి అవకాశమే మీకు లేకుండా చెయ్యాలి. అందుకనే ఎప్పటికప్పుడు సేఫ్గా సేఫ్ జోన్లో ఉంటారు. సో సో ఏంటంటే ఎప్పుడైనా మీరు అడిగినా కూడా లేదు ఇవ్వను, ఎందుకు ఇవ్వాలి, నమ్మకం లేదా, ఇలాంటి డైలాగ్స్ ఏం కొట్టరు. సో చూసుకో కావాలంటే, నీకు అంత నమ్మకం లేనప్పుడు చూసుకో అనో, లేకపోతే ఇవ్వడమో, ముందే అన్ని ప్లానింగ్లో ఉండి మరీ చేసుకోవడమో, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. Page of Pentacles, Two of Pentacles, Knight of Cups. And me partner ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చినప్పుడల్లా చక్కగా చాలా ప్రేమగా ఉంటారు. ఎంత ప్రేమ అండ్ ఎఫెక్షన్ కేరింగ్తో ఉంటారంటే అసలు మీరు వాళ్ళ కోసం ఏదైనా చేసేయచ్చు, కానీ వాళ్ళ మీ ప్రాణాలైనా ఇవ్వచ్చు అన్న విధంగా మీరు బిహేవ్ వాళ్ళు మీతో బిహేవ్ చేస్తారు. వాళ్ళు చూపించే ప్రేమ కేరింగ్ అనేది వాళ్ళ అవసరానికి తగ్గట్టుగానే ఉంటాయి. సో దాన్ని మీరు ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది, ఫైనాన్షియల్గా మనీ పరంగా ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మీరు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా అనమాట వాళ్ళకి. సో మీ దగ్గర చక్కగా మంచిగా చాలా ప్రేమగా ఉండి, అరే ప్రాబ్లం ఇదిరా, ఏం చేయమంటావురా, అది ఇది అని చెప్పి నైస్గా మాటలు చెప్పి, సో పర్లేదు నీ ప్రాబ్లం ఒకటి నా ప్రాబ్లం ఒకటా అని చెప్పి మీరు చక్కగా ఇచ్చేయడము, వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఆ టైంలో ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అసలు ఎక్కడ లేని ప్రేమ అంతా చూపిస్తారనమాట మీ పార్ట్నరు, వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి మాత్రమే. సో ఎప్పుడు కూడా వాళ్ళ ప్రేమ అనేది ఎక్కువగా మనీ రిలేటెడ్గా అయితే చాలా చాలా తొందరగా వస్తుందన్నమాట. చాలా బాగా చూపిస్తారు. అసలు వీళ్ళ కోసం మీరు ఏమైనా చేసేయచ్చు, వీళ్ళల్లో ఇంత ఎఫెక్షన్ అండ్ కేరింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, సో నేనంటే ఇంత ఇష్టపడుతున్న వాళ్ళ కోసం నేను ఏమైనా చేయొచ్చు అన్న విధంగా అయితే మీరు ఫీల్ అయిపోతూ ఉంటారు. Seven of Swords, Queen of Swords, Two of Swords. So me partner ఏంటంటే మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని తెలియకుండానే మిమ్మల్ని మోసం చేస్తున్నారు థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉండి. అంటే మీరు ఎప్పుడు ఏదైనా అడుగుతున్నప్పుడు ఏంటంటే వాళ్ళ తప్పు లేదు, లేదు నేను జెన్యున్గా ఉన్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉన్నాను, కావాలంటే నీకు ఏ ప్రూఫ్స్ కావాలన్నా నేను చూపిస్తాను అన్నట్టుగా వాళ్ళ మీద వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వాళ్ళ తప్పు లేదన్నట్టుగానే వాళ్ళ బే బిహేవియర్ కానివ్వండి, వే ఆఫ్ టాకింగ్ కానీ ఉంటూ ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళని ఎక్కడ కూడా వాళ్ళు బయటపడే విధంగా అండ్ వాళ్ళ తప్పును కప్పిపుచ్చే విధంగా విధంగా అయితే అస్సలు చేయరు. ఏంటంటే వాళ్ళు మీకు ఇంత డౌట్ కూడా రాకు రాకుండా చూసుకుంటారు. ఒకవేళ మీరు డౌట్ వచ్చిందంటే ఆ డౌట్ మళ్ళీ మీకు రాకూడదు, రిపీట్ అవ్వకూడదు అన్నట్టుగానే వాళ్ళు మోసం చేస్తున్నారన్నా కూడా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి సో చూసుకో, నీ తప్ప నేను అసలు నీతో మాట్లాడుతున్నప్పుడు వేరే నీ ఫ్రెండ్స్ వచ్చినా ఎవరైనా వచ్చినా నేను మాట్లాడుతున్నాను, అక్కడే నీకు తెలియట్లేదా నేనేంటనేది. సో అలాంటప్పుడు నేను ఎందుకు వేరే వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ రిలేషన్షిప్లో ఉండడము, వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఇవన్నీ ఎందుకు చేస్తాను అని, లేదా ఆల్రెడీ ఏదైనా థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారని మీకు తెలిసిన, third party means opposite gender or already married అయ్యి ఉంటే కనుక వైఫ్ ఆర్ హస్బెండ్ ఇలా ఉన్నారనుకోండి. సో ఆల్రెడీ నా లైఫ్లో వీళ్ళు ఉన్నారని తెలిసే వచ్చి కదా, వాళ్ళ దగ్గర నేను ఇంపార్టెన్స్ ఇవ్వను కాబట్టి కదా నేను నీ లైఫ్లో నువ్వు కావాలని కోరుకుంటున్నాను, లేకుంటే వాళ్ళతోనే ఉండి నీ లైఫ్లోకి నేను ఎందుకు వస్తాను, నువ్వే కావాలని, నువ్వంటే ఇంత ఇష్టం ఉంటే నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావా అన్న విధంగా అయితే మీతో మాట్లాడుతూ ఉంటారు. సో ఎప్పుడు ఏంటంటే ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళది తప్పు అన్న విధంగా అయితే మీరు అనుకోకూడదు. అండ్ మీ దగ్గర ఎప్పుడు కూడా వాళ్ళని తప్పు పట్టకూడదు అన్న విధంగానే వాళ్ళని వాళ్ళు చక్కగా కవరింగ్ చేసుకుంటూ ఉంటారు. ఎటు వీలుగా ఉంటే, అంటే ఇప్పుడు వాళ్ళ తప్పు తెలుసు అనిపిస్తుంది అని అంటే, అంటే వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే అంటే చాలా ప్రేమ, ఎక్కడ లేని ప్రేమ అంతా వచ్చేస్తుంది. అండ్ ఒకవేళ మీరు వాళ్ళని బ్లేమింగ్ చేస్తున్నారా అని లేకపోతే ఏదైనా డౌట్ వచ్చిందని తెలిసింది అనుకోండి, సో డౌట్ వచ్చినా మీరు వాళ్ళని ఏమైనా అడుగుతున్నా పాయింట్అవుట్ చేస్తున్నా వెంటనే టక్కున లేదు వాళ్ళు చాలా మంచోళ్ళు అన్నట్టుగా ప్రూవ్ చేసుకోవాలి అన్నట్టుగా వాళ్ళని వాళ్ళు ఏదో ఒకటి కవరింగ్ చేసుకోవడమా, కోపం ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోవడమో ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఓన్లీ కేవలం మిమ్మల్ని మాయ చేయడానికి మాత్రమే. Ten of wands, Page of Wands, Queen of Cups. So డెఫినెట్గా ఏంటంటే వాళ్ళ వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారా లేదా అని కొంతమంది టెన్షన్ పడుతూ సఫర్ అవుతున్న పర్సన్స్ కొంతమంది అయితే, కొంతమంది ఆల్రెడీ ఉన్నారని తెలిసి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారేమో ఏమో, నేను ఎప్పుడూ కూడా ఒక థర్డ్ పర్సన్ ఏమో నాకంత ఇంపార్టెన్స్ ఇవ్వరేమో అని బాధపడుతూ ఫస్ట్లో చూపించినంత కేరింగ్ కానీ ఎఫెక్షన్ కానీ ఉండట్లేదు. ఒకసారి చాలా ప్రేమగా ఉంటారు, అసలు నేను లేకపోతే ఉండలేనట్టుగా మాట్లాడతారు. అసలు ఒకసారి అయితే అసలు నాకు వాళ్ళకి సంబంధమే లేదు, ఎప్పుడు పోతానా ఎప్పుడు వెళ్ళిపోతానా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. సో వీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలుసుకోలేకపోతున్నాను, అంటే ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో తెలుసుకోలేకపోతున్నాను అన్న విధంగా అయితే మీరు ఎందుకు ఇలా ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఎందుకుంది నా లైఫ్ అన్న విధంగా అయితే మీరు ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు ప్రజెంట్ అయితే.
అండ్ మీ పార్ట్నరు కొంతమందికి ఏంటంటే already third party or married wife or husband already ఉన్నట్టుగా అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలోనే ఉంటున్నారు. సో థర్డ్ పార్టీతో వాళ్ళు ఇలా ఉంటారేమో, సో నాకు టైం ఇవ్వట్లేదు అంటే వాళ్ళు థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారేమో, నాకు వాళ్ళకి ఇచ్చే టైంలో రోజంతా వాళ్ళతోనే ఉంటారు కదా, నాకు కూడా కొంత టైం ఇవ్వచ్చు కదా అన్నట్టుగా మీ పాస్ట్ లైఫ్లో ఉన్న పాస్ట్లో ఉన్న మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుని మీ అంతటా మీరే బాధపడుతూ ఉండడము, మీ అంతట మీరే ఈ రిలేషన్షిప్లోకి వచ్చారు. బట్ వాళ్ళు ఏంటంటే ఇటు వదులుకోలేను అటు అలానే చెప్పి మిమ్మల్ని గట్టిగానే అడగలేదు. గట్టిగా అడిగితే ఏంటంటే వాళ్ళు తప్పులేదని చూపించుకోవడమే కాకుండా ఇక్కడ మీకు మిమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోతారేమో, ఆ పెయిన్ అనేది మీరు తీసుకోలేరు. కాబట్టి ఏంటంటే సాఫ్ట్గానే ఆలోచిస్తున్నారు, పేషెన్సీతో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ మార్పు రావాలి. వాళ్ళు కూడా మీ పిల్లల పిల్లల్ని ఎలా చూసుకుంటూ మళ్ళీ చూసుకుంటూ ఉంటారు. ఏదో ఒకటి కోప్పడో లేకపోతే గొడవ చేసేసో వాళ్ళని ఏదో ఒకటి అనేసేస్తే రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందని చెప్పి మీకు తెలుసు అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు ఎంత ఓపికతగా పేషెన్స్తో వాళ్ళ మార్పు రావాలి, ఒకవేళ ఏమన్నా ఉన్నా చెప్పాలి అన్న ఒక సందిగ్ధంలోనే ఉన్నారనమాట. సో మీ సైడ్ నుంచి ఏంటంటే ఏదైనా ఉన్నా కూడా జస్ట్ ఒకసారి అడిగి ఓకే వాళ్ళ నుంచి కోప్పడుతున్నారంటే ఓకే మేబీ వాళ్ళు ఇంకా నాతో మాట్లాడరేమో అన్న టెన్షన్తో మీరు ఏంటంటే దా డిస్కషన్ని ఎక్కువగా పెంచరు అనమాట. సో సరే కానీ ఏదో ఒక లేదు వాళ్ళు అలాంటి వాళ్ళు కాదేమో అని మిమ్మల్ని మీరే సరి చెప్పుకుంటూ సర్ది చెప్పుకుంటూ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే సో దాన్ని అవకాశంగా తీసుకుని సో మీరు వాళ్ళు ఏం చేసినా కూడా మీరు ఏమనరు అన్న దాన్ని అవకాశంగా తీసుకుని చక్కగా వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అటు థర్డ్ పార్టీ లైఫ్లో థర్డ్ పార్టీతోనూ ఎంజాయ్ చేస్తున్నారు, ఇటు మీతోనూ కూడా టైం స్పెండ్ చేస్తున్నారు. ఇటు ఇద్దరిని కూడా వాళ్ళు అంటే సాటిస్ఫై చేస్తున్నారన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. బట్ ఇద్దరిని మోసం చేస్తున్నారనే సంగతి వాళ్ళకి మాత్రం అర్థం కావట్లేదు. సో ఏంటంటే ఇద్దరు కూడా ఇద్దరిని కూడా వదలాలి అని లేదు, అలా అని చెప్పి ఇద్దరిని కూడా మోసం చేస్తున్నారు అన్న గిల్టీనెస్ అనేది కూడా లేదనమాట. సో ఒకరి ఒకళ్ళు మీరు మంచిగా caring and affection and love అని చూపిస్తుంటే అటు వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ పరంగా, ఫ్యామిలీస్ పరంగా, బయట సొసైటీ పరంగా వాళ్ళు కావాలి. సో ఇద్దరి పరంగా కూడా కావాలి. ఒకళ్ళు ప్రేమ చూపించడానికి కావాలైతే ఇంకొకళ్ళు సొసైటీ పరంగా అందరికీ చూపించుకోవడానికి కావాలన్నమాట మీ పార్ట్నర్కి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నా కూడా వాళ్ళ ఇలా అనైతే బిహేవ్ చేస్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you కూడాని. సో ఇది నా video. Thanks for watching my video.